Hello everyone, welcome back to our YouTube channel. నేనైతే ఈరోజు ఇంట్లో ఆంధ్ర స్టైల్ గోంగూర పులావ్ అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ ఒక చిన్న మిస్టేక్ చేశాను, అది ప్రాసెస్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ బియ్యం, అంటే రైస్ కుక్కర్ కప్తో టూ కప్స్ బియ్యం వేసి క్లీన్గా వాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇది నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే కొంచెం త్వరగా అయిపోతుంది కదా అని కుక్కర్లో రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న ఉల్లి ముక్కలుగా తరిగి ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఆ కాగిన నూనెలో వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేశాను. సో ఉల్లిపాయలను అయితే బాగా వేయించాలి. ఈ ఉల్లిపాయలను వేయించిన దాంట్లోనే కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో కొంచెం మరీ మాడకుండా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఇంకా మీ దగ్గర మసాలా దినుసులు ఏమైనా ఉంటే అవన్నీ వేసేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత దాంట్లోకి కాజు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ కాజు, అంటే టేస్ట్కి తగ్గట్టు కాజు వేసి కొంచెం ఫ్రై చేయాలి. కాజు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ నేను చేసి స్టోర్ చేసుకున్నది అయితే వేసాను. ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో అవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని మిర్చి కూడా వేయించి, ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో, టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టొమాటో ముక్కలు కూడా వేయాలి. ఆ ముక్కలు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వేయించాలి. టమాటా ముక్కలు బాగా స్మూత్గా మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక one and half teaspoon ఉప్పు. మనం తీసుకునే రైస్ క్వాంటిటీకి one and half teaspoon సరిపోతుంది. ఇన్ కేస్ అది కనుక సరిపోకపోతే తర్వాత వాటర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. ఆ కలిపిన తర్వాత కరివేపాకు ఉంటే కరివేపాకు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. నా దగ్గర లేదు, వేయలేదు. ఆ తర్వాత ఒక చిన్న కట్ట, గోంగూర కట్టని బాగా ఆకులన్నీ మంచివి తీసేసుకొని బాగా నీట్గా two to three times wash చేసిన తర్వాత ఆ గోంగూర ఆకుల్ని వేయాలి. ఆ గోంగూర ఆకులు వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేయాలి. గోంగూర ఆకులు త్వరగానే మగ్గిపోతాయి. సో ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా వేయించిన తర్వాత సాఫ్ట్గా స్మూత్గా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత బాగా వేయించాలి. వేసి వేయించిన తర్వాత మనము ముందుగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వాటర్ లేకుండా బియ్యం వరకే వేయాలి. ఎందుకంటే బియ్యానికి ఈ ఫ్లేవర్ అంతా పట్టాలి కాబట్టి ముందుగా మిక్స్ చేసుకున్న దాంట్లో ఈ పుట్టి బియ్యం వేస్తే బాగా వేయించితే దాని ఫ్లేవర్స్ ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ అంతా బియ్యంకి బాగా పడతాయి అన్నమాట. సో ముందుగా బియ్యాన్ని వరకే వేసేసి బాగా వేయించాలి. సో బియ్యం బాగా వే వేడి ఆ వేటంతా పోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత మనం దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ముందుగా అయితే అంతా మిక్స్ చేసేసాను. ఆ తర్వాత నేను నార్మల్ రైస్ అందులో కుక్కర్లో చేస్తున్నాను కదా, సో గ్లాస్కి glass one and half glass water. So two cups బియ్యం కాబట్టి త్రీ కప్స్ వాటర్ వేసాను. ఆ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇందాక one and half teaspoon వేసాను కదా, సో ఇప్పుడు నాకు కొంచెం సరిపోలేదు అనిపించింది. కొంచెం అయితే వేసి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేశాను. సో కుక్కర్లో టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కుక్కర్ మూత తీసాక అడుగు నుంచి బాగా కలిపాను. కలిపిన తర్వాత ఇంకా వాటర్గా అనిపించింది. జస్ట్ అలా మూత పెట్టేసి మగ్గిస్తే అయిపోయేది. నేను ఇంకొక విజిల్ రానిచ్చాను. సో నాకు అందుకే కొంచెం మెత్తగా అయింది. సో మీరు ఈ మిస్టేక్ రిపీట్ చేయకుండా చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది టేస్ట్, కాకపోతే కొంచెం మెత్తగా అనిపించింది. సో టూ విజిల్స్ రానిచ్చి ఆ విజిల్ మీద మగ్గనిస్తే సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి ఇంకా సైడ్ డిష్గా ఏమీ లేకుండా ఆనియన్స్ నలుచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. ఇంకా రైతాతో కూడా బాగుంది. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our YouTube channel. Thank you.